ఫిబ్రవరి లోని ఆరు నుండి తొమ్మిదవ తేదీ వరకు ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు శ్రీకాకుళంలో జరగనున్నాయని తెలిపారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లెనిన్ బాబు శ్రీకాకుళం రైతు సమస్యలు, సముద్ర తీరంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించనున్నామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుతో నిరుద్యోగ సమస్య రోజు రోజుకు పెరిగిపోతోందన్నారు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినా కేంద్ర ప్రభుత్వం మూడు సార్లు అధికారంలోకి వచ్చి ఏ ఉద్యోగాలు కల్పించలేదని తెలిపారు. ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం అమ్మేస్తున్నారని, కొన్ని ప్రైవేటీకరణకు ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన హామీలను అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, రాయలసీమ ఉత్తరాంధ్ర జిల్లాలో పరిశ్రమలను ఏర్పాటు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతను మోసం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడిచినా డిఎస్సి నోటిఫికేషన్ పేరుతో ఉద్యోగాలు కల్పించలేదు. అమరావతిని ఫ్రీ జోన్ చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. గతంలో విశాఖ ఉక్కు పరిశ్రమ కోసం ప్రాణత్యాగాలు చేశారు. ఉక్కు పరిశ్రమపై కూటమి ప్రభుత్వం వైఖరిని తెలియజేయాలి. రాష్ట్ర మహాసభల సందర్భంగా లోగోను ఆవిష్కరించిన ఏఐవైఎఫ్ నాయకులు.
పోరాడదాం వెనుకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాల అభివృద్ధి నిధుల కోసం పోరాడదాం, నూతన పరిశ్రమల స్థాపన కోసం ఏఐవైఎఫ్ జయప్రదం చేయండి. ఏఐవైఎఫ్ ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలను. ఓకేనా? జిల్లా సహాయ కార్యదర్శి. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో శ్రీకాకుళం నగరంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా లోగో ఆవిష్కరణ కూడా చేస్తూ ఉన్నాం. లోగోకు సంబంధించి శ్రీకాకుళం రైతాంగ సాయుధ పోరాటం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సముద్రం లైట్ హౌసు, అదేవిధంగా భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ ఫోటోతో తయారు చేసినటువంటి లోగో ఈరోజు మాజీ ఏఐ ఏఐవైఎఫ్ నా రాష్ట్ర నాయకుడు కామ్రేడ్ కె జగన్నాథ్ గారు ఆవిష్కరిస్తారు. ముఖ్యంగా ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు దేశవ్యాప్తంగా యువత ఎదుర్కొన్న సమస్యలు, అదేవిధంగా ప్రస్తుత రాజకీయ అంశాలపైన చర్చించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దేశంలో నిరుద్యోగ సమస్య రోజు రోజు పెరిగిపోతూ ఉంది. ప్రపంచంలోని యువత మన భారతదేశంలో ఉంది. అలాంటి యువతకు ఉపాధి కల్పించి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించి భారతదేశ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయడంలో కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అయింది, మూడోసారి పదకొండు సంవత్సరాలు అయింది. అంటే దాదాపు ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ కావాలా, కానీ ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వండి అంటే మీరు పకోడు బండిలు పెట్టుకోండి అంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అమ్మివేస్తూ ఉన్నారు. అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ ఇలాంటి రంగ సంస్థలన్నీ అమ్మేస్తే ఉపాధి ఎలా కల్పిస్తారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకోసమే ప్రభుత్వ సహాయంతో ఈరోజు కార్పొరేట్ రంగం పెద్ద ఎత్తున లాభాల్లో కోట్లాది రూపాయలు తీసుకొస్తుంది.
మేము కోరుతా ఉన్నాం, కార్పొరేట్ల సంపదను పునఃపంపిణీ చేయండి అంటున్నాం. చాలామంది అంటారు, ఎందుకు వాళ్ళు సొంతంగా సంపాదించారు కదా, వాళ్ళ పునఃపంపిణీ ఎందుకు చేయాలని. పునఃపంపిణీ చేయాల్సిందే. ప్రభుత్వం ద్వారా రాయితీలు తీసుకొని మీరు అక్రమంగా ప్రభుత్వం చెల్లించకుండా మీరు అక్రమంగా ఈరోజు సంపాదించి కరోనా టైంలోనే ప్రపంచ కుబేర్ల స్థాయిలో ఎదిగారు. ఆ సంపద అంతా కూడా ప్రజలది. అందుకోసమే ప్రజలకు పునఃపంపిణీ చేయాలని. అదేవిధంగా ప్రభుత్వ రంగం కూడా ఈరోజు రోజు రోజు తగ్గిపోతుంది, ప్రైవేట్ రంగం పెరుగుతుంది. అందుకోసమే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు ప్రైవేట్ రంగంలో కూడా కల్పించాలని ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు విభజన నేపథ్యంలో మనకి ఏ ఒక్క కూడా హామీ అమలు కాలేదు. వెనకబడిన ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ పరిశ్రమ రాలేదు. అదేవిధంగా విద్యా వైద్య సమస్యలు రాలేదు. అందుకోసం మేము కోరుతా ఉన్నాం, విభజన హామీలు అమలు చేస్తూ ఈ రా ఈ ప్రాంతాలు అభివృద్ధి చేయడంతో పాటు నూతన పరిశ్రమ తీసుకురండి అంటున్నాం. ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న సంస్థలు మూసివేస్తున్నారు కానీ ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. అందుకోసమే సమగ్ర విభజన విధానం కావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం సమగ్రంగా విభజన విధానం, Bhagat Singh national employment guarantee యాక్టుని ఒక యాక్ట్ చేసి ఆ యాక్ట్ ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం. మన రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది, కానీ కూటమి ప్రభుత్వం చెప్పింది మేము వచ్చిన తర్వాత ఉద్యోగాలు భర్తీ చేస్తామని, కానీ డిఎస్సి పైన సంతకం పెట్టారు, డిఎస్సి నోటిఫికేషన్ అమలు కాలేదు. అందుకోసమే మన రాష్ట్రంలో కూడా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో రాష్ట్ర అభివృద్ధిలో కూడా మన యువతను భాగస్వామ్యం చేయాలి. రాజధాని అమరావతిని ఫ్రీ జోన్ చేయమంటున్నాం. అంటే రాజధాని ప్రాంతంలో సెక్రటరియట్లో భర్తీ చేసే ఉద్యోగాలన్నీ కూడా ఇరవై ఆరు జిల్లాల నిరుద్యోగులకు అవకాశం ఉంది. హైదరాబాదు ఫ్రీ జోన్ ఉండేది కాబట్టి అప్పుడు మనకు హైదరాబాద్ సెక్రటరియట్లో కానీ సెంటర్లో భర్తీ చేసే ఉద్యోగాలు అప్పుడు అందరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగపడింది. ఇప్పుడు కూడా అమరావతిని ఫ్రీ జోన్ చేసి అక్కడ భర్తీ చేసే ఉద్యోగాల అవకాశం కల్పించాలని ఈ అంశాలతో పాటు డిస్కస్ చేసుకొని భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ శ్రీకాకుళం నిర్ణయిస్తాం. ముఖ్యంగా మత రాజకీయాలు ఈరోజు దేశాన్ని బాగా వాళ్ళు ఓట్ బ్యాంకు చేస్తూ ఉన్నారు. మత సామరస్యం కోసం మత రాజకీయాలు వ్యతిరేకంగా యువతకు ప్రాథమిక హక్కులు విద్య, వైద్యం, ఉపాధి అనే హక్కుల పరిరక్షణ కోసం ఏఐఎఫ్గా పోరాటం చేస్తుంది. అందులో భాగంగా శ్రీకాకుళం జరిగే ఫిబ్రవరి ఆరున జరిగే బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.